హలో అండి అందరికీ, welcome to Ranisri one gram gold jewellery collections. ఈరోజు మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో RaniSri Collections అయితే రెడీగా ఉందండి. సో కాబట్టి అందరూ కూడా వన్ బై వన్ మోడల్స్ అన్నీ కూడా చూసేయండి, ఏవి కూడా మిస్ అవ్వకండి. టుడే అన్నీ కూడా లేటెస్ట్ అప్డేట్స్ అండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. సో చూసేయండి, ఇంకెందుకు లేట్ చేస్తున్నారు. చాలా చాలా రీస్టాక్ కూడా తీసుకొచ్చేసాను. ఇందులో కొన్ని మీరు అడుగుతున్నారు కదా ఎప్పటి నుంచో, అవి కూడా రీస్టాక్ అయితే తెప్పించాను. సో చూడండి, వీడియో వన్ బై వన్ చూస్తేనే మీకు ఏది రీస్టాక్ వచ్చింది ఏది రాలేదు అనేసి మీకు కూడా క్లారిటీ ఉంటుందండి. స్కిప్ చేస్తే మాత్రం మోడల్స్ మిస్ అయిపోతారు. అలాగే రీస్టాక్లో ఉన్న ఐటెం కూడా ఒకవేళ స్కిప్ చేస్తే మిస్ అయిపోవచ్చు అనమాట. కాబట్టి అందరూ కూడా స్కిప్ చేయకుండా వీడియో వన్ బై వన్ అన్నీ కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి, మోడల్స్ ఏవి మిస్ అవ్వకండి, ఓకేనా అండి. అండ్ కలర్స్ కూడా చాలా డిఫరెంట్ ఆప్షన్స్ అయితే పెట్టేశాను ఈరోజు. చాలా కలర్స్ కూడా పెట్టేశాను. చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి మోడల్స్ అండ్ కలర్స్ కూడా. అందరూ కూడా చూడండి, మీకు నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, RaniSri Collectionsని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో అందరికీ కూడా షేర్ అవుతుందండి. సో మీరందరూ కూడా ప్లీజ్ మర్చిపోకుండా లైక్ అయితే చేస్తారని అనుకుంటున్నాను. ఇది నా రిక్వెస్ట్ అండి. ప్లీజ్ అందరూ కూడా చేస్తూ ఉండండి. అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేస్తూ ఉండండి, కంటిన్యూగా చూస్తూ ఉండండి. మీకు డైలీ మోడల్స్ అన్నీ కూడా అప్డేట్గా వస్తూనే ఉంటాయి. చాలా డిఫరెంట్ మోడల్స్ తీసుకొస్తూనే ఉంటాను. మార్కెట్లో ఎక్కడ అవైలబిలిటీ లేని మోడల్స్ అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్న డిజైన్స్ అయితే మన దగ్గర ఉంటాయండి. అండ్ ప్రైస్ కూడా మనకి మార్కెట్ కంటే కూడా చాలా బెస్ట్ ప్రైజ్లు అయితే వచ్చేస్తాయి. కాబట్టి అందరూ కూడా మిస్ చేసుకోకుండా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చండి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండ్ అలాగే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తున్నాయి ప్రతి ఒక్క ఐటెం కూడా. మనకి హ్యాండ్మేడ్ అనమాట. ప్రతి ఒక్కటి కూడా మనకి హ్యాండ్మేడ్ స్టాక్ కాబట్టి మీరు హ్యాపీగా చక్కగా మీరు తక్కువ ప్రైస్లో అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు హ్యాపీగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. అండ్ మీకు మేకింగ్ కూడా చేసిస్తామండి. మేకింగ్ ఐటమ్ అయితే మీకు వన్ వీక్ టైం అయితే పడుతుంది. సో మీకు ఈ వీడియోలో నచ్చి ఏమైనా పర్చేస్ చేయాలి అనుకుంటున్నారా అయితే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ ఉంది కదండి, seven zero one three nine seven zero one five three అనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ అడగండి. నేను వన్స్ అవైలబిలిటీ రిప్లై ఇచ్చిన తర్వాత మీరు కంప్లీట్ అడ్రస్ అండ్ పేమెంట్ అయితే సెండ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఐటమ్ అనేది క్లారిటీగా స్క్రీన్ షాట్ తీయండి, అది కూడా విత్ ప్రైస్తో క్లారిటీగా స్క్రీన్ షాట్ తీసి నాకైతే పంపించండి. ఒకవేళ ఐటెం రెడీగా ఉంటే నేను మీకు అవైలబిలిటీ చెక్ చేసి మీకు రిప్లై ఇస్తానండి. సో మీరు అడ్రస్ అయితే సెండ్ చేయండి, అలాగే పేమెంట్ కూడా సెండ్ చేసి స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ సెండ్ చేయాల్సి ఉంటుందండి. సో ఆఫ్టర్ బుకింగ్ ప్రాసెస్ అయితే కంటిన్యూషన్ అయితే అవుతుందన్నమాట. మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత సెవెన్ టు టెన్ డేస్లో ఐటమ్ అయితే డెలివరీ అవుతుందండి. మీకు కంపల్సరీ సెవెన్ టు టెన్ డేస్లో రీచ్ అయిపోతుంది. ఒకవేళ అది మేకింగ్ ఐటమ్ అయితే లేట్గా డిస్పాచ్ అయితే మాత్రం ఇంకో ఒక త్రీ టు ఫైవ్ డేస్ అయితే మీకు కొంచెం టైం అయితే పట్టొచ్చు అనమాట. సో అందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఎందుకంటే మేకింగ్ ఐటెం కాబట్టి మేక్ చేసి పంపించాలి కాబట్టి కొంచెం సమ్ డేస్ అటు ఇటు అవ్వచ్చు అనమాట. మీకు వెయిట్ చేయగలుగుతాము, మాకు కంపల్సరీ ఐటెం కావాలి అనుకున్నప్పుడు, కొంచెం లేట్గా వచ్చినా ఓకే అనుకున్నప్పుడు మీరు హ్యాపీగా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ డీటెయిల్స్ వచ్చేసి వేరే నెంబర్ ఇస్తానండి నేను, ఈ నెంబర్ అయితే కాదు. మీకు only order and enquiry number అండి ఇది ఓన్లీ. మీరు పేమెంట్ చేసినప్పుడు మాత్రం, మీరు ఆర్డర్ ఓకే అనుకున్నప్పుడు మీకు నేను పేమెంట్ డీటెయిల్స్ పంపిస్తాను. మీరు పేమెంట్ సెండ్ చేసిన తర్వాత వన్స్ స్క్రీన్ షాట్ అయితే పెడితే సరిపోతుంది, ఓకేనా అండి. అండ్ మీరు వన్స్ ఐటమ్ అనేది రిసీవ్ చేసుకున్న తర్వాత కంపల్సరీ ఓపెనింగ్ వీడియో అనేది తీసి పెట్టుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీ అండి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, మర్చిపోవద్దు. ఎందుకంటే ట్రాకింగ్లో ఎప్పుడైనా హండ్రెడ్కి ఫైవ్ పర్సెంటేజ్ అప్పుడప్పుడు డ్యామేజెస్ వస్తూ ఉంటాయండి. సో అలా డ్యామేజ్ వచ్చినప్పుడు అది మా రెస్పాన్సిబిలిటీ కాబట్టి మేమే పంపించాలి. ఎందుకంటే మీరు అంత మనీ పెట్టి ట్రస్ట్తో మీరు ఆన్లైన్లో తీసుకున్నప్పుడు డ్యామేజ్ వస్తే ఆ కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ మాదేనండి. మేమే మీకు ఇంకొక ఐటమ్ అనేది కంపల్సరీ రిప్లేస్ చే రిప్లేస్ చేయాలి. కాబట్టి దానికోసం మీరు ఒక చిన్న ఓపెనింగ్ వీడియో తీస్తే సరిపోతుంది. కటింగ్ వ్యాలిడిటీ వీడియో తీస్తే మీరు ప్యాకెట్ అనేది స్టార్టింగ్లో కట్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా క్లారిటీగా తీయాలి. సో అప్పుడు మీకు కొరియర్లో ఏమైనా మీకు డ్యామేజ్ వచ్చిందా అనేసి అందులో క్లారిటీగా మనకి అర్థమైపోతుంది. సో మీరు ఆ వీడియో నాకు సెండ్ చేస్తే సరిపోతుందండి. మీకు వెంటనే ఇంకొక ఐటమ్ అయితే రిప్లేస్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మర్చిపోకుండా స్కిప్ చేయకుండా, ఇది నా రిక్వెస్ట్ అనుకోండి, కంపల్సరీ మీరు వీడియోస్ అయితే తీసి పెట్టుకోండి. డ్యామేజ్ వస్తే మీకు ఇంకొక ఐటమ్ వస్తుంది, ఒకవేళ రాలేదనుకోండి దానివల్ల మనకు వచ్చే నష్టం అయితే ఏమీ ఉండదు కదా. కాబట్టి అందరూ కూడా స్కిప్ చేయకుండా ఓపికతో ప్లీజ్ అందరూ కూడా కట్టింగ్ వ్యాలిడిటీ వీడియో తీయండి. మీరు మనీ అయితే లాస్ అవ్వకూడదండి. కాబట్టి మీకు ఎటువంటి డ్యామేజ్ వచ్చినా సరే కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ నాదే, మీకు ఇంకొక ఐటమ్ పంపించే రెస్పాన్సిబిలిటీ నాదేనండి, ఓకేనా. Don't worry, ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సింగిల్ ఐటమ్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తామండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. సో ఇలాంటి లేటెస్ట్ అండ్ ట్రెండింగ్ అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. అందరూ కూడా లైక్ చేస్తూ ఉండండి మర్చిపోకుండా please. Thank you for watching.